జైన్ ఒకసారి కూర్చోండి ప్లీజ్ సార్. మీరు ఇటు చూడండి మేడం. Madam smile.
దాటిన తర్వాత ఆరోగ్య సమస్యలు రావటం అనేది సర్వసాధారణం. ఆ సమస్యలు చూసుకోవటం. రెండోది, ఒకవేళ దురదృష్టవశాత్తు ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలకు సరైన సమయంలో వైద్యం అందించడం, ఆర్థికంగా కొంతవరకు హెల్ప్ చేయటం, ఇవన్నీ ఆలోచించి ఈ ప్యాకేజ్ అనేది అంటే ఫార్ములేట్ చేయడం జరిగింది. ఇది మీరు అందరూ మీకు అందరికీ ఉపయోగపడుతుంది.
ఒక సీఈఓ సార్ ఉన్నారు, ఆయన్ను ఎప్పుడు నేను మాట్లాడను, ఓన్లీ మెసేజెస్సే పంపిస్తూ ఉండేది. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాను సార్. స్టార్ హాస్పిటల్తో టైఅప్ అయ్యి ఇమీడియట్గా నాకు ఎప్పుడైనా ఫోన్లు వస్తూ ఉంటాయి. ఒక వ్యక్తికి రాత్రి హార్ట్ అటాక్ వస్తే పది గంటలకు వీళ్ళు అంబులెన్స్ పంపిస్తే అతనేమో సేవ్ అయ్యాడు. మరుసటి రోజు ఎక్కడనో మోకిల్లా నుంచి ఫోన్ వచ్చింది. నేను ఇక్కడ పంపించి వెహికల్ అతన్ని వచ్చి హాస్పిటల్కు వచ్చే లోపలనే ఆయన తుది శ్వాస విడిచాడు. కాబట్టి ఆ గోల్డెన్ పీరియడ్ టైంలో ఎవరు ఉన్నా ప్రతి ఒక్క సొసైటీలో senior citizens
Very active person. He conducts many several uh, medical.
కనిపించని దేవుళ్ళు కనిపించే.
సో పెద్దలను గౌరవించడం అనేది మన సంస్కృతిలో ఒక భాగం. అలాంటి పెద్దలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలనేది స్టార్ హాస్పిటల్స్ యొక్క సంకల్పం. సో ఈ ఉద్దేశంతో ఈ వరల్డ్ సీనియర్ సిటిజన్స్ డే నాడు పెద్దలందరికీ ఆరోగ్యంగా ఉండే విధంగా కొన్ని రకాల ఫెసిలిటీస్ని యాడ్ చేయటం, రాయితీలు ఇవ్వటం అనేది స్టార్ హాస్పిటల్స్ తరఫున చేస్తున్నాము. అంటే వారు ప్రివెంటివ్గా అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకోవడానికి, ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తే వాటికి వైద్యం తీసుకోవడానికి, ఏదైనా ఎమర్జెన్సీ ఎదురైతే వాటికి ఇమీడియట్గా స్టార్ హాస్పిటల్స్ తరఫు నుండి రెస్పాన్స్ రావడానికి, అంబులెన్స్ పంపించడానికి, వీటన్నిటికీ కూడా అనేక రకమైన ఫెసిలిటీస్ ఈ సీనియర్ సిటిజన్స్కి ఈరోజు ప్రకటించడం జరిగింది. ఇది పెద్దలందరూ అరవై సంవత్సరాల వయసు దాటిన ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుని వారందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని స్టార్ హాస్పిటల్స్ తరఫు నుంచి కోరుతున్నాం.
సార్, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇది ఇంప్లిమెంట్ అవుతుంది?
సీనియర్ సిటిజన్స్ జనరల్ అరవై సంవత్సరాల వయసు దాటిన వారికి అండి.
Today is World Senior Citizen Day. At Star Hospitals, as a matter of uh, gratitude to all our senior citizens who are our parents, who groomed us up, who helped us to reach to this particular state, we have launched the unique scheme to take care of their health, which is called as a Star Samman. This aim is to these uh, senior citizens surrounding us who are helping us will come together, manage it, govern it, and hospital will support for their health. We are committed to their upliftment of their health and mental wellness as well as overall physical wellness. We are deeply